Vemulawada నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో చేరికల జోరు కొనసాగుతుంది. సోమవారం vemulawada మాజీ మున్సిపల్ చైర్పర్సన్, vemulawada పట్టణ సెస్ డైరెక్టర్ నామాల ఉమా లక్ష్మీరాజం దంపతులు కాంగ్రెస్ పార్టీలో చేరగా ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఘనంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఉమా లక్ష్మీరాజం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అందిస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసం ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందని, పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ద్వారానే న్యాయం జరుగుతుందన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గెలిపే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, town president Sandragiri Srinivas Goud, Sagaram Venkataswamy, Puli Rambabu Goud, Pulkam Raju, Annaram Srinivas, కూరగాయల కొమరయ్య, కూరగాయల శ్రీశైలం, కనికరపు రాకేష్, చిలక రమేష్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, పార్టీ కాంగ్రెస్ పార్టీ జై.
పట్టణంలో కాంగ్రెస్ పార్టీ మా ఆదిశీనన్న గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నేను ఈ పార్టీలో జాయిన్ అయినందుకు ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మేము తప్పనిసరి అంద అన్ని అన్ని రంగాల ముందుండి ఎమ్మెల్యేతోటి కూడా అన్ని పనులు చేసుకొని అందరం కలిసికట్టుగా ఉండి అన్ని పనులు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
పట్టణానికి నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. మరి పేదల పార్టీకి కాంగ్రెస్కు గవర్నమెంటు ఈరోజు ఆరు గ్యారంటీ స్కీములు ఏవైతే అమలు చేసిందో అది vemulawada ప్రజల్లో పండుగ వాతావరణం కనబడుతున్నది. దాని సందర్భంగా మరి ప్రజల లోపల చాలా మంచి పేరు వచ్చింది. అందుకే మన సీనన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. దీని సందర్భంగా ఆది సీనన్న అంటే ఇక vemulawada కాన్స్టిట్యున్సీ రథసారథి, అందరి అభిమాన నాయకులు, అట్లనే టీఆర్ మన కాంగ్రెస్ పార్టీ నా సీనియర్ నాయకులు, వార్డు కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ఆది సీనన్నను రానున్న రోజుల్లో ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండగా నిలబడండి. ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో నిమగ్నమై గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం ప్రకటనలకే పరిమితమైంది తప్ప రంగురంగుల బ్రోచర్లలో, రంగురంగుల వీడియోలోనే అభివృద్ధి చూసింది తప్ప క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదని చెప్పినటువంటి అంశం దయచేసి గమనించమని సందర్భంగా కోరుతూ, రాబో లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుకు మీ అందరూ కూడా సహకారం అందివ్వాలని, ఈరోజు గృహజ్యోతి రెండు వందల కరెంటు వాడుకునే వాళ్ళకి ఈరోజు ఉచితంగా ఇస్తున్నాం. గతంలో రైతులకు ఉచిత కరెంటు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. పది సంవత్సరాల క్రితం నాలుగు వందల డెబ్బై ఐదు వందలు ఉన్నటువంటి తెలంగాణ రాకడ శ్రీమతి శ్రీమతి సోనియా గారు చైర్పర్సన్ ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఉన్న ధర పదేళ్ల తర్వాత ఇస్తున్నాం ఐదు వందల రూపాయలకే సిలిండర్. పది లక్షల ఆరోగ్యశ్రీ, ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, పేదవాళ్లకు ప్రతి నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకం. vemulawada పట్టణాభివృద్ధి ఈరోజు పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్గా పట్టణ సెస్ డైరెక్టర్గా వచ్చినటువంటి సందర్భంలో vemulawada పట్టణ ప్రజలు కూడా ఆలోచన చేయమని కోరుతున్నాం. వెళ్ళిపోయిన మళ్ళీపోయిన ఇరవై కోట్ల రూపాయలు వీటీడీ ముఖ్యమంత్రి గారితో సమావేశం పెడితే తిరిగి ఇచ్చినటువంటి వైనం కూడా మీరు చూశారు. అదేవిధంగా పట్టణాన్ని దేవస్థానాన్ని రెండు సమాంతరంగా అభివృద్ధి చేయాలని చెప్పాను. temple సిటీగా, ఆధ్యాత్మిక కేంద్రంగా, టూరిస్టు పాయింట్గా vemulawada పట్టణాన్ని కూడా అభివృద్ధి శరవేగంగా తీసుకుపోవడం కోసం ప్రణాళికలు సిద్ధం చేసినాం. రాబో రోజుల్లో మెరుగైనటువంటి నిధులు తీసుకుని వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి అనమాట. గుడి చెరువుకు సంబంధించి మురుగు నీరు కరుస్తుంది, దానికోసం కూడా నిధులు వెచ్చించాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వం కూడా ఎస్టీపీ నిధులు కూడా రేపు భవిష్యత్తులో తీసుకురావడానికి కోసం ఇవ్వాలని చెప్పిన కలెక్టర్ గారికి, వీటిని వైస్ చైర్మన్ వారికి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆదేశాలు ఇచ్చిన క్రమంలో అంటే మురుగునీరు శుద్ధి చేసే బయటకు పంపాలని చెప్పినటువంటి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా vemulawada పట్టణంతో పాటు నియోజకవర్గాన్ని కూడా అన్ని రంగాల అభివృద్ధి పథకం తీసుకోవడం కోసం శ్రీపాద ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ హయాంలో పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరైతే గత తొమ్మిదిన్నర సంవత్సరాలల్లో ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమం చేయలేరు. కాబట్టి ఈ ప్రభుత్వం రాగానే అసెంబ్లీలో సాక్షాత్ బడ్జెట్ పుస్తకంలో కూడా శ్రీపాద ప్రాజెక్టును మొదటి ప్రాధాన్యతలో పూర్తి చేయమని, అంటే రైతాంగానికి ఉపయోగపడే ప్రాజెక్టు కూడా ఈ విధంగా అనేకం కూడా ఈ నియోజకవర్గంలో పేరుకపోయిన పెండింగ్లో ఉన్నటువంటి పనులను చేయడానికి కోసం ఈ ప్రభుత్వం ముందుకు వస్తుంది. అది చూసి ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం, గతంలో కూడా కొంతమంది మిత్రులు కౌన్సిలర్లు చేరడం, ఈరోజు మాజీ మున్సిపల్ చైర్మన్గా అనుభవం ఉండి, మాజీ ఉప సర్పంచ్గా లక్ష్మీనారాయణ గారికి అనుభవం ఉండి ప్రస్తుతానికి సెసిడేట్గా ఉన్నటువంటి వాళ్ళు రావడం ఒక రకంగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని చెప్పడానికి నిరసనగా చెప్తూ మిగతా ఈ సామాజిక రుగ్మతలు రూపుమాపడానికి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకత్వం కానీ, సాంఘిక దురాచారాలు రూపుమాపడానికి కోసం పనిచేస్తున్నటువంటి నాయకత్వం కానీ, ఆయా గ్రామాల పట్టణాలు ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు రావాల్సింది వాళ్ళందరినీ కూడా నేను సాధారణంగా ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ మరోసారి వీళ్ళు ప్రత్యేకంగా అభినందన అందజేస్తా ఉన్నాను. అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.